రారాజు కోస నా కుమార నీకే ఈ పట్టు కావాలా? వస్తానే పూల దండడి, ఇస్తానే పుట్ట మామిడి.
ఏమండి, నేను క్లోజ్ ఇచ్చానంటే బాగుంది, మీరే దాన్ని.
కాదు.
కాదండి, ఇక్కడేమో వేడి, ఇక్కడేమో సెగ అనుకున్నాను, సెగ కాదు ఇదో పగ.
ఓ బాగా కూర్చో, ఓ బాగా కూర్చోండి పైకి, ఓ బాగా కూర్చోండి పైకి.
తర్వాత ఉండు బావా, పాలు కావాలి బావా. పాలు కావాలా, పళ్ళు కావాలా, పాలు పాలు కావాలా, పిల్ల కావాలా, పండు పండు మీద పాట పాడి పాట పాడి కావాలా. లా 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 లా.
ఏమైంది?
మేమేమో పెంచలేక చస్తున్నాం, నువ్వేమో పెంచలేక చస్తున్నావు.
అబ్బో, ఏది నువ్వు పెంచ మళ్ళా మళ్ళా చెప్పండి.
ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నావు? వద్దులే,
బాగుండదులే, చెప్పండి.
కూర్చోండి పైకి.
బాగుండి చెప్పాలా?
చెప్పండి చెప్పండి.
మేము తగ్గించలేకపోతున్నాం అన్ని.
అది కాదు, ముందు చెప్పండి ఎలా బాగుంది.
ముందు చెప్పాం
మీరు పెంచలేకపోతున్నారా, మేము దించలేకపోతున్నామా?
అంతే.
ఏమండి, పెంచే ఓపిక మీకుండాలి కానీ దించే ఓపిక మాకు ఎందుకు ఉండదు?
ఓయ్
బావా బర్రావా బాగా. మరి మీరు ఇందాకేదో అడిగారండి
అర్థం
అర్థం. నిజంగానే కదా బావా, నా గదిలో నా బుల్ల
చెప్పడమే బుల్లన్నావు, ఇంక బుల్లోడు ఎక్కడ కనపడతాడు? బుడ్డోడు కనపడతాడా? వద్దు వద్దు వద్దు, నీ వెనకాల కళాయి ఉందో లేదో? లేదే, వద్దు వద్దు.
సరే, నా అర్థం వద్దు కదా,
నీ అర్థం ఎలా ఉంటుందండి? సైడ్ వింగ్ ఒకటే కనపడుతుంది, మిగతా ఉండదు.
నిజంగా వద్దు కదా, మరి నీ మీద ఒట్టు మళ్ళీ ఎప్పుడు అడగవు కదా బావా.
ఒట్టు అడగను. ఓయ్
అమ్మ గదిలో పెద్ద అర్థం ఉంది, విశాలం ఉంటుంది. ఎగ దిగ అటు ఇటు చూస్తామని
మీ అమ్మ అర్థం మొత్తం తాటి పెడితే అంతా కనపడతారు.
మా అమ్మ
అంతొద్దు మనకి. నేను ఒక్కడిని వస్తే నేను కనపడి ఊరోళ్ళు అందరికీ ఏమండి ఏమండి
అందగాడా, నా గదిలో
మీరైతే నాజూగ్గా ఉంటుందండి.
కావలసిన అద్దాలు ఉన్నాయి. అటువైపు ఒక అద్దము, ఇటువైపు ఒక అద్దము, అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, పైన పెద్ద అద్దము.
ఒక్క మాటలో అద్దాల మేళలాగా ఉంటుంది. ఏ యాంగిల్లో చూసినా అద్దం కనబడుతుంది.
ఏమండి?
అటు అద్దం ఇటు అద్దం, మధ్యలో అబద్ధం.
ఏ కాదు, అందగాడా
నీ సందకాడా రా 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 ముద్దులాడా.
మాట
అందగాడా నిన్ను చంద్రుడా నీ సందకాడా రా రా ముద్దులాడా.
కరెంట్ నారాయణ రెడ్డి గారు ఇందాక డబ్బులు ఇవ్వడం కాదు, దీనికి ఇప్పుడు కరెక్ట్గా కరెంటు పెట్టే టైం వచ్చిందండి. చింతామణి గారు
ఏమండి
వస్తే లోపలికి మూడో వ్యక్తి రాకూడదమ్మా.
మళ్ళా చెప్పండి.
లో నువ్వు మైక్ నీ మైక్ తీసుకోలే.
ఇందాకేమన్నా?
లోపలికి
ఆహా, దాని ముందు వస్తే ఏరా
వచ్చాయి అనుకో. వచ్చే లూబ్రి లగోరా పీక్రి ఆహా లుక్ లుక్ వదిలియమ్మ కడుపుమారా.
ఏంటి లాటి లాటి కొంకరి
ఏదో పొరపాటున మరుగులు అన్నారని బొచ్చే అన్నానని అదే బొర్రే అయినా బిజినెస్. రే బాబు మహేష్ ఏడాడు శ్రీనివాసరెడ్డి చెప్పింది మహేష్ ఆ దీపాలు ఆరిపోయారా? దీపాలు ఆరిపోయి వచ్చే నాకు మూడు వచ్చేది సంవత్సరానికి రెండు సార్లు, మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, అంతకు మించి రావు.
బావా బా బా బావా అయ్యో మర్చిపోయానండి.
నీకు దండం పెడతానే.
కాదండి, సంవత్సరానికి ఆరు నెలలు ఆరు నెలలు పన్నెండు నెలలు కదా, మరి మూడు నెలలు వచ్చింది, రెండు సార్లు అన్నావు కదా.
సంవత్సరానికి రెండు సార్లు.
అంటే ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి లెక్క బాగా గుర్తు పెట్టుకోండి.
అలాగే.
ఆ తర్వాత
ఇంకా తర్వాత అప్పుడప్పుడు తండ్రి ఆవకాయ తండ్రి.
అబ్బో ఇద్దరా అమ్మా వద్దురా చెప్పాలి నాకు.
ఆయిల్ అయిపోయింది. ఇంకెళ్ళినా ఒకటే, వెళ్ళకపోయినా ఒకటే. ఈ వ్యాపారంలో ఏం కలిసి వచ్చిందండి? ఆ పెద్ద ముందు వచ్చిందండి. నాముస్తావా నా కొంప తీస్తావని చింతామణి రావడానికి గంట టైం పట్టింది. ఈ గొంతు వచ్చింది. ప్రతిదానికి లోపలికి వస్తానంటుంది. ఓ పని చేయలే, ఇప్పుడు నువ్వు లోపలికి వస్తా, మీ అక్క నేను గదిలో ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు?
ఏంటి బాగారు? అమ్మ చెప్పింది, చిత్ర చిత్ర ఇలా రావే, అక్కగారు బావగారు గదిలోకి వెళ్తారా, దగ్గరుండి చూసి నేర్చుకోమని చెప్పింది.
చూసి నేర్చుకోమన్నాదా?
అవును.
ఏమైనా తేడా పడతో సర్దుకోమన్నా? మరి వచ్చినాడు అది కూడా చెయ్యాలి కదా. లోపలికి వస్తే కళ్ళు వెళ్ళిపోతాయి. అది సృష్టి కార్యం. లోపలికి వెళ్ళి గృహప్రవేశం చేసి వచ్చేస్తా.
అబ్బా నేను వచ్చి రిబ్బన్ కొట్టిస్తాను.
నువ్వు రిబ్బన్ కట్టే ఏమండి, మీరు ఇక్కడ ఎలా ఉండండి,
ఏమండి
వద్దు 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 అంటే వస్తానన్నాడు. సరే రా అంటే రానంటారు.
చిన్నపిల్లలు చేసి అలా భయపడిస్తున్నారు చూడండి ఎలా తెలిసిపోయిందో, ఎలా భయపడుతున్నారో.
ఏమీ లేదని కట్ట యాపిల్స్ మొక్కని అంతా అయిపోయింది. అనంతమ్మ పాకుతులు మాలచ్చమ్మ అన్నట్టుందండి.
ఏమండి అది ఉండగా
నేను ఎంతో హుషారుగా రావడం, వీళ్ళ అమ్మమ్మ రావడం, నేను ఉసూరు మనం పోవడం జరుగుతుందండి.
ఏమండి అది ఉండంగా ఇక్కడ ఉండంగా మన గదిలోకి వెళ్ళదు కానీ ఏమండి మీకు అంత
ఓయ్ వద్దండి వద్దండి.
అక్క ఏమండి కుర్చీ ఎక్కారు
అయిపోయింది అంటుంది.
మనిషి ఏమో సన్నంగా ఉందండి.
ఇలా అన్నారు కదా, ఏం చేస్తారు లోపలికి వెళ్ళి? ఏం చేస్తారు? ఏం చేస్తావు? ఏం
ఇంక నువ్వు ఏం చేస్తావు ఏం చేస్తావు అంటే చేసేవాడు కూడా చేయలేదండి. ఎక్కడే ఇంత డిసడ్వాంటేజ్ అయితే ఎలాగే ఏం చేస్తావు బావా అని అడగాలి లోపల. నువ్వేం చేయలేవు, పనికిరావు అంటే ఆయిల్ అయిపోయింది, డీజిల్ వేసుకో, కృష్ణాలు వేసుకోండి అవుతుందా?
కదా మా ఇంటికి వచ్చినప్పుడు కుర్చీలు సోఫాలు ఎత్తితే
మీరేం ఎత్తుతారు? మీరేదో పెట్టండి, మాకు చేతనైంది అయ్యే ఎత్తుతాము.
ఏమండి
అయినా ఎక్కడెక్కడ ఇచ్చారు నన్ను?
అవును పాపం ఎక్కడి నుంచి వచ్చి ఏం పెట్టారంటే కుర్చీ మాత్రం ఎత్తారు.
ఇదిగో
బావా
ఏమండి?
ఇక్కడేమో నాలుగు పువ్వులు ఉన్నాయి, దీంతో ఐదు పువ్వులు. ఈ ఫ్లవర్స్, ఇది ఎర్ర ఫ్లవర్.
ఏమండి, అది ఇక్కడ ఉండగా మనం గదిలోకి వెళ్ళొద్దు, కానీ చిన్నపిల్ల మళ్ళా భయపడుతుంది.
ఓయ్ ఓయ్ ఓయ్, వద్దండి వద్దండి. ఆ చిన్న పిల్ల పోయి బాబోయ్.
చిన్న పిల్ల, బాగా ఎదిగిన చిన్న పిల్ల.
అదే మొదట్లో మీ అమ్మ చెప్పింది, ఇంకా సీల్ ఓపెన్ చేయలేదండి. అక్కడ కరెంట్ ఉంది, నారాయణ రెడ్డితో చూడండి పెద్ద ఆయన.
ఏమండి,
జనరేటర్ అక్కర్లేదు, డైరెక్ట్ కరెంట్.
అవన్నీ వద్దు కానీ మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయక చక్కని ధనాధన
అమ్మ వెరీ టిపికల్ క్వశ్చన్. అంటే చింతామణి గారు రంగనాయకుని అంటే చాలా సార్లు చూసాం, అంటే చిత్రాన్ని ఇప్పుడిప్పుడే చూస్తున్నాం కదా, కొన్ని టెస్టులు పెట్టాలండి.
మా చెల్లెలు ఇప్పుడు చూసారు కదా, ఏం టెస్ట్ అండి?
పెట్టమంటారా?
పెట్టండి.
కొంచెం ఇలా తిరగ, నువ్వు ఎలాగా ఎలాగా ఎలా ఊపుకోకు అలా
ఏంటది?
మేమే చేసినట్టు అలా కంగారు పడ్డారేటండి?
అది నా చెల్లెలండి.
మీ చెల్లెలేనండి. టెస్టులు పెట్టేటప్పుడు ఏం చేస్తాం?
టెస్ట్ అంటే
ఏమంటే ఉదయాన్నే మనం తాడిపత్రి మార్కెట్కి వెళ్తాం, మంచి జామకాయలు కొనుక్కోవాలనుకుంటాం. మనం ఏం చేస్తాం?
ఏం చేస్తారు?
నొక్కి చూస్తాం, గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా.
అంటే ఇప్పుడు జామకాయ.
ఆ తర్వాత
ఇది జామకాయ కాదు, ఆవకాయ జాడి, మామిడికాయ మొత్త.
ఆ తర్వాత
ఎవరిని చెప్పనివ్వండి.
ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ తర్వాత
అతను మెత్తగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా? గట్టిగా ఉంటే నాలుగు రోజుల తర్వాత తినొచ్చు, మెత్తగా ఉంటే అప్పుడే తినేయాలి. కానీ నువ్వు గట్టిగానే ఉన్నావు.
ఆ తర్వాత బెండకాయలు చూస్తే ఏమనుకుంటారు?
ఏదమ్మా బెండకాయ చిగురు ఇలా కొట్టాలనిపిస్తుంది.
బెండకాయలు. ఆ తర్వాత
వంకాయ నీకు ఏది ఇష్టం? వంకాయ ఇష్టమా?
ఆహా
పడ వంకాయలా, పుట్ట వంకాయలా, లా వంకాయలా?
ఏమండి, నాకు నల్ల వంకాయ అంటే ఇష్టం అండి.
ఓకే అయ్యమ్మా, చూసారా ఇక్కడ ఇక్కడ దొరికారండి వీళ్ళిద్దరు. నలుపు నలుపు అంటే వెనక పుట్టింది వీళ్ళకి. ఇప్పుడు నల్ల వంకాయ కావాలి. పిచ్చిదానా, నల్ల వంకాయలో ఏమీ లేదే, ఆకుపచ్చ వంకాయలో ఉంది అసలైన మధ్య. అయ్యా హైబ్రిడ్ కాయలు, నీకు హైబ్రిడ్ కావాలా? సరే కానీ ఒకసారి వాక్ చేయి. చింతామణి గారు, ఇదదే నాకు మొదటి నుంచి మోహన్ గారి మీద అనుమానం.
ఏమండి? ఏంటండి? ఏమండి, ఏం చూస్తున్నారు?
అది వచ్చినప్పటి నుంచి చూస్తాను, ఎలగెలగంటున్నాడు ఎలగెలగంటున్నాడు ఎలగెలగంటున్నాడు.
ఏమంటున్నాడు?
ఇది అదేనండి.
ఏంటండి
ఏముండకి వాక్ చేయమంటే వాంతి చేస్తుంది.
ఏయ్ ఏయ్ నువ్వేం చెప్పావు?
మీరు వాక్ చేయమన్నారా?
నువ్వేం చెప్పావు?
వాక్ చేయవన్నాను.
నే వాక్ చేయమన్నారా? మాకు ఇంగ్లీష్ రా, వాంతి చేసుకోమన్నారు, వాంతి చేసుకున్నాము.
మీకు ఇంగ్లీష్ వచ్చుంటే ఆ రెండు వందల నాలుగు వందల సంవత్సరాలు ఉండిపోయారు బ్రిటిష్ వాళ్ళు. వాక్ అంటే నడవడమే అంతే.
నడవడమా? ఇలా రండి.
చెడిపోయిన ఆర్టీసీ బస్సుని సెట్లో దోసినట్టుంది.
ఏంటంటే?